Audio Jungle.
BJP నాయకులపై పెడుతున్న అక్రమ కేసులను నిరసిస్తూ మేడ్చల్ బీజేపీ నాయకులు సోమవారం స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద మొహానికి నల్ల దుస్తులు కట్టి నిరసన చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ నాయకులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అసెంబ్లీ కన్వీనర్ ఏ మోహన్ రెడ్డి మాట్లాడుతూ పదిహేడును తెలంగాణ విమోచన దినంగా అధికారికంగా ప్రకటించాలని కోరుతూ నిరసన చేపట్టిన తమ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి జైలుపాలు చేస్తున్నారని ఆరోపించారు. తమ నాయకులపై జరుగుతున్న అన్యాయాన్ని తాళలేక తనపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకున్న పార్టీ కార్యకర్త శ్రీనివాస్ త్వరగా కోలుకోవాలని తమ పార్టీ నాయకులు గుడుల్లో పూజలు చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమపై చేస్తున్న అరాచకాలకు భయపడే ప్రసక్తే లేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు గౌరారం జగన్ గౌడ్, మున్సిపల్ అధ్యక్షుడు ఆంజనేయులు, యువమోర్చా జిల్లా కార్యదర్శి రాగం అర్జున్, పార్టీ నాయకులు గాంధీ యాదవ్, వినోద్, శ్రీనివాస్ గౌడ్, రాఘవారెడ్డి, వంశీ, టైలర్ రాజు గౌడ్, రఘునందన్, వంశీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వము బీజేపీ కార్యకర్తల మీద మరి ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధంగా, ప్రాథమిక హక్కునే కాలరాసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నది. మరి సెప్టెంబర్ సెవెంటీన్ను అధికారికంగా చేయాలని చెప్పి అన్ని కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేస్తే మరి అందరి కార్యకర్తల మీద కేసులు కేసులు పెట్టి మరి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైల్లో కనీసం దసరా పండుగ లేని దసరా పండుగ కూడా జరుపుకోలేని పరిస్థితుల్లో కార్యకర్తలు ఉన్నారు. మరి కార్యకర్తలందరికీ మద్దతుగా మరి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని అన్నింటిని కూడా పోలీసు వ్యవస్థ కూడా మరి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏది కూడా శాస్త్రం కాదు. మీ హక్కులు ఏవైతే ఉన్నాయో మీ హక్కులను మీ హక్కులను భంగం కలిగి భంగం కలిగించొద్దు. మరి అందరూ కూడా మరి కార్యకర్తలను కూడా మరి ప్ర ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలు అయితే చేపడితే అప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి. కానీ ధర్నాలు చేయకుండా ధర్నాలు చేస్తే కూడా మరి ఇంటికి వచ్చి అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న స్టేట్ ఆఫీస్ ముంగట యాచారం మండలం సంబంధించిన శ్రీనివాసు మరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఏ కార్యకర్త కూడా, ఏ బీజేపీ కార్యకర్త కూడా ధర్నాలు చేయాలి, నిరసనలు చేయాలో తప్ప మరి ఆహుతి ఎవరు కూడా కావాల్సిన అవసరం లేదు. మరి ఆ విధంగా అందరం కూడా మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి శ్రీనివాస్ ఆరోగ్యము మరి త్వరగా కోలుకోవాలని చెప్పేసి ఈరోజు ఎల్లంపేటలో కూడా ఎల్లంపేట శివాలయంలో కూడా పూజలు చేయడం జరిగింది. వారు త్వరగా కోలుకొని వారికి మనోధైర్యం ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉన్నదో దాని ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తుంది. ఈ రోజు దుబ్బాక ఎలక్షన్ కానీ సెప్టెంబర్ సెవెంటీన్ ఏదైతే మన ధర్నాలు చేస్తుంటే కూడా అక్రమ కేసులు బనాయించి, ఏదైతే పండుగలకు కూడా మన ఇంటికి రాకుండా అక్రమ కేసులు బనాయించి వాళ్ళని జైలులో పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి సొంత వైఖరులా కూడా పోలీస్ వ్యవస్థ అనుకూలంగా చేయకుండా ఏదైతే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఏదైతే మీ మన పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే వ్యవస్థని రూపుమాపాలని భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నిన్న జరిగినటువంటి యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా తమ్మలోని గూడెం బీజేపీ కార్యకర్త శ్రీనివాస్ గారి ఆత్మాహుతి చేసుకోవడం జరిగింది. వారు ఆరోగ్యంగా ఉండాలని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు విక్రమన్న గారి సూచనతో గ్రామాలలో, దేవాలయాల్లో పూజలు నిర్వహించి, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి తెరాస ప్రభుత్వ వైఖరికి నిరసనగా అంబేద్కర్ వద్ద ఈ యొక్క నల్ల బ్యాచ్లతో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇకనైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇలాంటి ఆత్మాహుతి కార్యక్రమాలు చేసుకోవద్దని చెప్పి చెబుతూ వారి ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. జై హింద్, జై బీజేపీ.